నమస్తే, welcome to four sides T V. Smooth and stylish warning. ఇది సినిమాలో కాదు, నిజంగానే జరిగింది. ఒకప్పుడు వేధింపులకు గురైన వారు తాజాగా చాలా డిఫరెంట్గా వార్నింగ్ ఇచ్చారు. చర్యకు ప్రతిచర్య ఉండాలి కదా, దాన్ని చాలా సాఫ్ట్గా చెప్పారు. గతంలో కృష్ణా జిల్లాకు ఎస్పీగా పనిచేసిన జాషువాకు కూటమి నాయకుడు pattabhi చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చారు.
సారు నాకు ఆయన తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్లో నాకు చాలా గొప్పగా జాషువా గారు ఆ రోజున కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాషువా గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు. ఆ రోజున అర్ధరాత్రి పూట తోట్లవల్లూరు స్టేషన్లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు, అంటే ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచ మర్యాద ఒక పోలీస్ స్టేషన్లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించుదామని వచ్చాను. కానీ వాళ్ళు నా దురదృష్టం, ఆయన ఊళ్ళో లేరు. కాబట్టి జాషువా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకే ఇచ్చి వెళ్దామని రావటం జరిగింది. ఆ అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా. అంతేకాకుండా అంటే మీ అంత మర్యాదలు మేము చేయలేకపోవచ్చు, మేము చాలా చిన్నవాళ్ళం. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది. కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాషువా గారు, వచ్చి మీకు ఒక బొకే ఒక శాలువా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించమని కోరుకుంటా ఉన్నా జాషువా గారు. ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేను శాలువా కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాషువా గారు. ఇది మీకోసం ఒక బొకే శాలువా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టి వెళ్తా ఉన్నాను. దయచేసి మీరు స్వీకరించాలి. తర్వాత భవిష్యత్తులో నాకు ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే పర్ వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారాన్ని, నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశం నాకు కల్పించండి జాషువా గారు. నమస్కారం.